Hello everyone, this is Babji from Babji Study Point. Friends, మీకు ఆల్రెడీ తెలుసు ఆర్ఆర్బి గ్రూప్ డి నుంచి ఒక మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. కేవలం టెన్త్ క్లాస్ అండ్ ఐటీఐ క్వాలిఫికేషన్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో నువ్వు ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే మరి నీ టార్గెట్ ఎంత ఉండాలి, ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే నీకు జాబ్ వస్తుంది అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒక టార్గెటెడ్గా పెట్టుకొని ప్రిపేర్ అయితే నువ్వు ఆ టార్గెట్ పెట్టుకుంటేనే సక్సెస్ చేసే ఛాన్స్ ఉంటుంది. కనుక తప్పకుండా మనం ఎంత టార్గెట్ పెట్టుకుంటే జాబ్ వస్తుంది. మీరు ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, లేదా అదర్ క్యాస్ట్ ఏదైనా పర్లేదు, ఎన్ని మార్క్స్ పెట్టుకుంటే జాబ్ వస్తుంది అనే దానిపై ఫుల్ క్లారిటీ ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. రైట్, కంప్లీట్గా మన ఛానల్ నుంచి ఫుల్ గైడెన్స్ వీడియోస్ అయితే ప్రతిదీ వస్తుందండి. మ్యాథ్స్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ ప్రతిదీ కూడా ఒక మంచి గైడెన్స్ వీడియోస్. మన యొక్క గైడెన్స్ ఎట్లా ఉంటుందో మన స్టూడెంట్స్కి తెలుసండి, మన ప్లానింగ్స్ ఎట్లా ఉంటాయో స్టూడెంట్స్కి తెలుసు. ఒక వీడియో చేస్తున్నంటే ఎంతో ఇన్ఫర్మేటివ్గా చాలా డీటెయిల్గా మీకు అవసరమైన విధంగా వీడియోస్ చేయడం జరుగుతుంది. కనుక తప్పకుండా వాచ్ చేయండి అండ్ ఫాలో మీ. అండ్ ఇప్పుడు నేనేం చెప్తున్నంటే మీకు జాబ్ రావాలంటే ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి అనేది. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆ టార్గెట్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైట్, అయితే మనం ఫస్ట్ దానికోసం మాట్లాడే ముందు చాలామంది గ్రూప్ డి సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. చాలామంది కోచింగ్స్కి వెళ్తున్నారండి. కానీ బయట కోచింగ్లు మీరు చూసారు లేదో ట్వంటీ థౌజండ్ ప్లస్ రూపీస్తో కోచింగ్ ఉంటుందండి. ట్వంటీ థౌజండ్ రూపీస్ అండి. జస్ట్ మన అకాడమీలో ఎయిట్ థౌజండ్ రూపీస్తో ఎయిట్ థౌజండ్ రూపీస్తో త్రీ మంత్స్ అండి. Three months coaching, just three months coaching eight థౌజండ్తో. అలాగే దీంతో టెన్ బుక్స్ అండి మీకు వస్తాయి. టెన్ బుక్స్ మెటీరియల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టెన్ బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందండి. చాలా డీటెయిల్గా ఉంటుందండి మెటీరియల్, చాలా అద్భుతంగా ఉంటుంది మెటీరియల్. టెన్ బుక్స్ మెటీరియల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎయిట్ థౌజండ్ రూపీస్తో త్రీ మంత్స్ కోచింగ్ ఉంటుందండి. ఇదే ఇక్కడ twenty thousand rupees coaching students చాలామంది నాకు కాల్ చేశారు, సార్ అక్కడ ట్వంటీ థౌజండ్ పే చేశాను సార్, చాలా ఎగ్జామ్స్కి పే చేశాను సార్, అస్సలు మాకేం అర్థం కావట్లేదు సార్, ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు, అసలు ప్రాబ్లం రాస్తున్నారు వెంటనే ఆన్సర్ చెప్పేస్తున్నారు, ప్రాబ్లం రాస్తున్నారు ఆన్సర్ చెప్పేస్తున్నారు. మన అకాడమీ గురించి అయితే అట్లా కాదండి, కంప్లీట్గా డీటెయిల్గా క్లాస్ రూమ్లో కూడా డౌట్ వెంటనే క్లారిఫై చేస్తానండి. ఎప్పుడు నేను స్టూడెంట్స్తోనే ఉంటున్నా. చాలా డీటెయిల్గా సబ్జెక్టు మ్యాథ్స్ అస్సలు జీరో నాలెడ్జే ఉన్నా ఛాలెంజ్ చేసి నేను చెప్పగలను, లేదంటే మీకు నేను ఫీజు వాపస్ చేసి చెప్తానండి. హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. అంత డీటెయిల్గా మ్యాథ్స్ మీరు ఎక్కడ నేర్చుకున్నంత విధంగా చాలా డీటెయిల్గా చెప్పే బాధ్యత మాది. మన అకాడమీకి కావాలంటే ఆఫ్లైన్కి రావచ్చు. ఒకవేళ మీకు ఆఫ్లైన్ రావడానికి ఇబ్బంది అయితే ఖచ్చితంగా మనకి ఆన్లైన్ ఉంది. కావాలంటే మన వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతాయి ఎంత డీటెయిల్గా ఉన్నాయని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఫుల్ ఫుల్ కోర్స్ అయితే మనకి అవైలబుల్ ఉంది. అది కూడా మనకి ట్రిపుల్ నైన్ ఈ దీంతో మనకి కోర్స్ అవైలబుల్ ఉందండి. చాలా డీటెయిల్గా మనకు ఉంటుందండి. చాలా డీటెయిల్గా మీరు వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత డీటెయిల్గా ఉంటాయి అనేది. అలానే మంచి content only R R B group D వరకు general science, general awareness and current ఈవెంట్స్తో పాటుగా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ డీటెయిల్గా వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి కోర్సును ఫాలో అవ్వండి. చాలా గైడెన్స్ మన నుంచి వస్తుంది. అలాగే మీకు జాబ్ టార్గెటెడ్ మార్కులు ఎన్ని తెచ్చుకోవాలో ఆ విధంగా టీచ్ చేయడం జరుగుతుందండి. మార్నింగ్ ఒక స్టూడెంట్ కాల్ చేశారు, సార్ మీ మ్యాథ్స్ చూసిన తర్వాత నేను ప్రాబ్లం చేయగలననే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది అని చాలామంది స్టూడెంట్స్ నాకు కాల్ చేస్తుంటారు. మీరు కూడా చూడండి, మీకు ఆ ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. రైట్, అయితే మనం ఈ కట్ ఆఫ్ సంబంధించినటువంటి ఫస్ట్ వెళ్ళే ముందు ప్రీవియస్ కట్ ఆఫ్స్ ఒకసారి చూద్దాం. ప్రీవియస్ కట్ ఆఫ్స్ని బేస్ చేసుకొని నేనైతే వీడియోస్ చేయట్లేదండి. కంప్లీట్గా మీరు ఎన్ని తెచ్చుకుంటే బాగుంటుంది అనే దానిపై ఇక్కడ మాట్లాడదాం. ఇక్కడ నేను ఏం తీసుకొచ్చానంటే ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ప్రతి జోన్కి ఏ రకంగా పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. టోటల్గా లక్ష పైన పోస్టులు వచ్చాయండి అక్కడ. అలానే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక్కొక్క జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ మనం రాసుకొచ్చామండి. థర్టీ టూ థౌజండ్ ఉందండి ప్లస్, అంటే ఇక్కడ వన్ ల్యాక్ ప్లస్ ఇక్కడ థర్టీ టూ థౌజండ్ ప్లస్ ఉందండి. అయితే ఇలా ఎందుకు రాయడం జరిగిందంటే అప్పుడుకున్న వేకెన్సీస్కి ఇప్పుడుకున్న వేకెన్సీస్కి కంపారిజన్ కోసం అది ఇది మనం ఇక్కడ రాయడం జరిగిందన్న. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయనన్న, ఫర్ ఎగ్జాంపుల్ మన సికింద్రాబాద్ కానీ లేదా భువనేశ్వర్ కానీ లేదా చెన్నై కానీ మీరు ఏదో ఒక జోన్ అబ్జర్వ్ చేయండి. గతంలో గత నోటిఫికేషన్లో నైన్ థౌజండ్ ప్లస్ ఉండేవి, ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. రైట్, ఈ విధంగా ఉన్నాయి. అలానే ఇక్కడ నేను కట్ ఆఫ్స్ తీసుకొచ్చాను కదా, U R, E W S, O B C, S C, S T. ఇది ఎప్పుడుదంటే టూ థౌజండ్ నైన్టీన్లో గ్రూప్ డిలో ఒక్కొక్క జోన్ నుంచి యూఆర్కి ఎట్లా జాబ్ వచ్చింది, ఈడబ్ల్యూఎస్కి ఎట్లా జాబ్ వచ్చింది, ఓబీసీకి ఏ విధంగా జాబ్ వచ్చింది, ఎస్సీ ఎస్టీకి ఏ విధంగా జాబ్ వచ్చింది అనేది ఇక్కడ మీకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది మనం టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెడుతున్నాను. అట్ the same time మనం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది, ఓన్లీ ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన వరకు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్ డి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. లేదా టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, దాంట్లో ఇది పెట్టడం జరుగుతుంది. రైట్, అయితే దీన్ని మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు తెలుసుకోవాల్సిన అవసరం ఏంది? ఇక్కడ మీరు మ్యాక్సిమం you're ఇక్కడ చూడనా అరవై రెండు, అరవై ఎనిమిది, అరవై ఆరు, sixty five, sixty, seventy, sixty four, sixty six, seventy. అంటే ఇక్కడ ఏ రీచ్లో ఉందో మీరు అబ్జర్వ్ చేశారా? ఏ రీచ్లో ఉందంటే సిక్స్టీ నుంచి సెవెంటీ రీచ్లో ఉందన్న, సిక్స్టీ టు సెవెంటీ రీచ్. ఎక్కడ యూఆర్ ఏదైతే అన్రిజర్వ్ ఉంటారో ఓపెన్ కాంపిటీషన్ వాళ్ళు, అంటే మనకి సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు రీచ్ ఉంది, ఏది అన్రిజర్వ్. అండ్ ఈడబ్ల్యూఎస్కి వద్దాం. ఈడబ్ల్యూఎస్ చూస్తే fifty, forty eight, fifty, forty eight, forty, forty, forty ఇట్లా ఉందన్న. అంటే ఈడబ్ల్యూఎస్కి ఎట్లా రావచ్చు? ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు రీచ్ అవ్వచ్చు నాన్న ఈడబ్ల్యూఎస్, ఓకేనా? రైట్. ఎస్సీ అంటే ఇప్పుడు ఇది గత గతంది, ఇప్పుడు నేను మాట్లాడుతుంది గతంది. ఇప్పుడు నెక్స్ట్ ఎలా వెళ్ళబోతున్నాం అనేది క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ దీనికోసం క్లారిటీ తెచ్చుకున్న తర్వాత దానికోసం మాట్లాడదాం. రైట్. అండ్ ఓబీసీ చూద్దాం నాన్న. O B C fifty eight, fifty nine, sixty and sixty six, fifty five, sixty four and so on. అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేశారు లేదు, అరౌండ్ ఓబీసీ అంతా ఏ రేంజ్లో ఉందంటే సిక్స్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బిట్వీన్లో ఉందన్న. సిక్స్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బిట్వీన్లో ఉంది. This is O B C. And S C చూడండి అన్న, fifty and forty, fifty forty sixty అంటే అది ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ రేంజ్లో ఉందన్న. And S T thirty forty nine thirty fifty four forty eight forty four forty అంటే అరౌండ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బిట్వీన్లో ఉందండి. ఇది గతంలో జరిగినటువంటి గత ఎగ్జామ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి, ఈ రేంజ్లో ఉంది. ఇప్పుడు ఇది లక్ష వేకెన్సీస్ ఉన్నప్పుడు ఉన్నటువంటి ఇదండి. ఇది కూడా ఇక్కడ ఇచ్చిన మార్క్స్ అన్నీ కూడా రా మార్క్స్ కాదు, ఇది నార్మలైజేషన్ మార్క్స్. రా మార్క్స్కి నార్మలైజేషన్కి తేడా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎగ్జామ్ రాసావు, నీకు రా మార్క్స్ సిక్స్టీ వచ్చాయి అనుకోండి, దానికి నార్మలైజేషన్ స్కోరు ఒక టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ యాడ్ అవ్వచ్చు, యాడ్ అవ్వకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ యాడ్ అయ్యి అనుకోండి, అంటే సిక్స్టీ ప్లస్ సిక్స్ అంటే టోటల్గా ఎంత అయింది, sixty six. That is called as normalization score. ఓకేనా? ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా నార్మలైజేషన్ స్కోర్స్ అండి. ఓకేనా? ఇది నార్మలైజేషన్ స్కోర్స్ అంటే ఇప్పుడు నార్మలైజేషన్ స్కోర్ అరవై నుంచి డెబ్బై వస్తే గతంలో జాబ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఫార్టీ నుంచి ఫిఫ్టీ వస్తే ఈడబ్ల్యూఎస్లోకి వచ్చింది. అది ఓబీసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బిట్వీన్లో వచ్చింది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ బిట్వీన్లో వచ్చింది. And forty five fifty five బిట్వీన్లో మనకి ఎస్టీ వాళ్ళకి రావడం జరిగింది. ఇది లక్ష వేకెన్సీస్ ఉన్నప్పుడు నార్మలైజేషన్ స్కోర్ సంబంధించినటువంటి ఈ విషయం. అయితే ప్రజెంట్ మనకున్న వేకెన్సీస్కి ఇంకో విషయం అండి, ఇక్కడ ఉన్న వేకెన్సీస్ని చూసి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ వచ్చే thirty thousand thirty two thousand వేకెన్సీలో కూడా ఇలానే కట్ ఆఫ్ ఉంటుందని ఊహించకండి. అదైతే ఉండదు. ఎలా ఉండబోతుంది, ఏ విధంగా రీచ్ అవబోతుంది అనేది మనం ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. రైట్, మరి అప్పుడుకున్న ఇప్పుడుకున్న వేకెన్సీస్ సంబంధించిన కొరకు ఒక డీటెయిల్గా తెలుసుకుందామా. ఇప్పుడు ఎన్ని మార్క్స్ ఉన్నాయి నాన్న? Twenty five marks arithmetic, reasoning thirty, general science twenty five, current events. అంటే టోటల్గా మనకున్నది హండ్రెడ్ మార్క్స్ నాన్న. హండ్రెడ్ మార్క్స్. మనకున్న టైం కూడా చూద్దాం. టైం అనేది మనం ఎలా గ్రూప్ డికి యూటిలైజ్ చేయాలో ఒక స్పెషల్ వీడియో అయితే నేను చేస్తాను. అసలు ఈ నైంటీ మినిట్స్ అనేది అద్భుతంగా ఉపయోగించునే ఉపయోగించుకొని ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే ఎట్లా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక్కడ వరకు మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలని రీచ్ అవుదాం. రైట్, ఇది కంప్లీట్గా మీకు ఐడియా ఉంటుంది, ఇది నోటిఫికేషన్ ఇచ్చిన విషయమే. రైట్, ఇలా చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేయను అన్న, ఈ విషయం ఏంటి చెప్తున్నానంటే మీకు హండ్రెడ్ మార్క్స్ ఉందన్న. హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి గతంలో మనకి సిక్స్టీ నుంచి సెవెంటీ, సిక్స్టీ నుంచి సెవెంటీ ఓబీసీ నాన్న, సిక్స్టీ సెవెంటీ సారీ ఓసీ. అలాగే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఓబీసీ, అలాగే ఎస్సీ ఎస్టీ తక్కువ ఉన్నాయి నాన్న. అయితే ఇప్పుడు చూడన్న, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ హండ్రెడ్కి మీరు ఎన్ని అటెంప్ట్ చేయాలని చూద్దాం. ఇక్కడ maths, reasoning and general science అన్నీ కలిపి మీరు సుమారుగా సెవెంటీ కానీ అటెంప్ట్ చేశారు అనుకోండి, సెవెన్ జీరో సెవెన్ జీరో అంటే మనం ఇప్పుడు సెవెన్ జీరో నుంచి ఎయిట్ జీరో బిట్వీన్లో పెట్టుకుంటే మనకి మీకు రిజర్వేషన్తో సంబంధం లేకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ వస్తుంది.
ఎటువంటి రిజర్వేషన్ లేకుండా నువ్వు ఓపెన్ కాంపిటీషన్లో జాబ్ వస్తుంది. ఎస్సీ అయినా ఎస్టీ అయినా లేకుంటే ఈడబ్ల్యూఎస్ అయినా ఏదైనా. అంటే ఇది ఓపెన్ కాంపిటీషన్లో నువ్వు డెబ్బై నుంచి ఎనభై పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ పక్కా వస్తుంది నాన్న. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి దీనికన్నా తక్కువ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తక్కువ ఉంటుంది, ఓబీసీకి కొద్దిగా తక్కువ ఉంటుంది. నేను ఓపెన్ కాంపిటీషన్ కోసం మాట్లాడుతున్నా. నీ టార్గెట్ ఎప్పుడు నీ రిజర్వేషన్ మీద మాత్రం దృష్టి పెట్టుకోకండి. నీ టార్గెట్ ఎప్పుడు ఓపెన్ కాన్ కాంపిటీషన్ మీద మీద దృష్టి పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు నీ రిజర్వేషన్లో జాబ్ రావచ్చు, ఓపెన్లో రావచ్చు. కాబట్టి నీ టార్గెట్ అంతా ఇక్కడే ఉండాలి. సార్ సెవెంటీ నుంచి ఎయిటీ మార్క్స్ తెచ్చుకోవడం సాధ్యమేనా? రైట్. ఒకవేళ నువ్వు సెవెంటీ మార్క్స్ కానీ తెచ్చుకున్నావు అనుకోండి, సెవెంటీ మార్క్స్ తెచ్చుకుంటే దానికి నార్మలైజేషన్ స్కోర్ యాడ్ అయ్యి seventy six or seventy five or seventy two or seventy three ఇట్లా వచ్చే ఛాన్స్ ఉంది. అంటే నీ టార్గెట్ అంతా సెవెంటీ ప్లస్, అంటే సెవెంటీ మార్క్స్ కానీ నువ్వు అటెంప్ట్ చేస్తే హండ్రెడ్ బిట్స్కి సెవెంటీ బిట్స్ నువ్వు అటెంప్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. అందుకు నీ టార్గెట్ ఎప్పుడు సెవెంటీ మీద దృష్టి ఉండాలి. మరి సెవెంటీ రావాలంటే మనకి ఏ విధంగా తెచ్చుకోవాలి సార్? మరి సెవెంటీ రావాలంటే ఇక్కడ గమనించినానా, ఇక్కడ ఈ రెండు కలిపి మనకి ఎన్ని మార్క్స్ ఉన్నాయన్నా? ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్. మరి general science twenty five marks ఉంది and G K and current affairs twenty marks ఉందన్న. రైట్. ఇప్పుడు గుర్తుపెట్టుకున్నాను, నేను చెప్పే టార్గెట్ సెవెంటీ అని చెప్పాను, సెవెంటీ. మరి హండ్రెడ్కి సెవెంటీ ఫోకస్ చేయాలంటే ఇందులో చదివే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. ఎలా అంటే చాలామంది అవసరం లేని సబ్జెక్ట్కి ఎక్కువ టైం వేస్ట్ చేస్తారు, అవసరం ఉన్న సబ్జెక్ట్కి టైం తక్కువ తీసుకుంటారు. నేనేం చెప్తున్నంటే ఇందులో ఏది అవసరమైన సబ్జెక్టు దానికి ఎక్కువ కేటాయించండి. ఏదైతే మనకి అవసరం లేని సబ్జెక్టు తక్కువ మార్కులు మనకు తీసుకొస్తుందో, ఎక్కువ టైం వేస్ట్ చేస్తుందో దాన్ని పక్కన పెట్టి స్లోగా చదివితే బెటర్. రైట్. ఇక్కడ నుంచి టైం కూడా చాలా ఎక్కువ ఉందండి. సుమారుగా ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ టైం అయితే మనకుంది. చాలా మంచి టైం. ఇప్పటి వరకు నువ్వు జీరో నాలెడ్జ్ ఉన్నా కూడా పర్వాలేదు, ఇప్పటి నుంచి నువ్వు ట్రై చేసినా, నువ్వు ఆల్రెడీ జాబ్ చేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, ఏం చేసినా ఇప్పటి నుంచి నీ జాబ్ చేసుకుంటూ నువ్వు ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నీకు ఆ ఛాన్సెస్ అయితే ఉన్నాయి నాన్న. రైట్. ఇక్కడ చూడమ్మా, అయితే ఫిఫ్టీ ఫైవ్ బిట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేనేం చెప్పినంటే అన్నిటికన్నా కొద్దిగా ఈజీగా మార్కులు ఎక్కువ తెచ్చుకొని అందరికీ అర్థమయ్యే సబ్జెక్టు రీజనింగ్ అని చెప్పగలం. ఓకేనా? అలా అని చెప్పి అక్కడ మనం మిస్టేక్లు ఏం చేయమని చెప్పి ఎక్కువ మంది చేసే మిస్టేక్ రీజనింగ్లో చేస్తారు. ఎవరైతే రీజనింగ్ సబ్జెక్ట్ నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు థర్టీ మార్క్స్కి ఈజీగా ట్వంటీ ఫైవ్ ప్లస్ తెచ్చుకునే ఛాన్స్ అయితే ఉంది, ట్వంటీ ఫైవ్ ప్లస్. అలానే మ్యాథ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ తెచ్చుకునే ఛాన్స్ ఉంది. ఈ మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అయితే, ఏ టాపిక్ ప్రిపేర్ అయితే, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఈ ఇరవైకి ఇరవై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు కూడా తెచ్చుకోవచ్చండి. అవన్నీ స్పెషల్ వీడియో అయితే ఉంటుంది, అది తర్వాత చూద్దాం. రైట్. అంటే ఇక్కడనే మనకి సుమారుగా ఫార్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకునే ఛాన్స్ ఉంది. మన టార్గెట్ ఏంటి? మన టార్గెట్ సెవెంటీ. సెవెంటీకి ఫార్టీ ఫైవ్ రీచ్ అవ్వంటే ఇంకెన్ని ఉంటాయినన్నా? ఇంకా సిక్స్టీ ఫైవ్ ఉంటాయి. మరి సిక్స్టీ ఫైవ్ ఇంకా ట్వంటీ ఫైవ్ ఉంటాయినన్న. ఫార్టీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ఆ ట్వంటీ ఫైవ్ ఎలా తెచ్చుకోవాలి? ఇంకా ట్వంటీ ఫైవ్ రావడానికి మన దగ్గర ఇంకొన్ని స్కోపు ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్లో ఇక్కడ టోటల్ ఫార్టీ ఫైవ్. ఈ ఫార్టీ ఫైవ్లో నువ్వు ట్వంటీ ఫైవ్ తెచ్చుకోవాలంటే ఇక్కడ కంపల్సరీ ఒక ఫిఫ్టీన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఫిఫ్టీన్ కానీ సిక్స్టీన్ కానీ సెవెంటీన్ కానీ అరౌండ్ ఒక ఎయిటీన్ వరకు తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఇక్కడ నువ్వు ఒక సెవెన్ మార్క్స్ వరకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా నీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆ టార్గెట్ కూడా నువ్వు రీచ్ అవ్వగలవు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ twenty marks current affairs and G K, దీనికి ఎంత ఎక్కువ చదివినా కూడా మన మార్క్స్ కొద్ది గెయిన్ చేయడం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ జీకేలో ఏదో ఒక టాపిక్ నేర్చుకునేలావు, ఫర్ ఎగ్జాంపుల్ డ్యాన్సెస్ అనే టాపిక్ నేర్చుకునేలావు, డ్యాన్సెస్ అన్నీ చదివావు, ఒక రెండు వేలు బిట్లు చదివావు, బట్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఒక బిట్ కూడా రాలే. ఆ రెండు వేల బిట్లు చదవడానికి నీకు ఎంత టైం వేస్ట్ అయి ఉంటుంది? మరి ఒక బిట్టు కూడా తీసుకొచ్చావా? తీసుకురాలేకపోయావు. అదే టైం ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేసావు అనుకోండి, ఇక్కడ ఫోకస్ చేయడం వల్ల ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది నేను వదిలేయమని చెప్పట్లేదు, దానికి లాస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మరి ఈ సబ్జెక్టులు ఎందుకంటే ఇది స్టోరింగ్ సబ్జెక్ట్, అంటే ఏదైతే మనం దీన్ని స్టోర్ చేసుకోవాలన్న మైండ్లో స్టోర్ చేసుకుని చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఈడు అడిగే బిట్టు మన మైండ్లో స్టోర్ ఉంటేనే ఆన్సర్ చేయగలరు, లేకుంటే ఆన్సర్ చేయలేం. ఈ మ్యాథ్స్ రీజనింగ్ అట్లా కాదు నాన్న, అది స్టోరింగ్ సబ్జెక్ట్ కాదు, స్టోరేజే కాదు, మనకి అనాలిసిస్ సబ్జెక్ట్. ఎవరైతే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారో, ఎక్కువ టైం ఫోకస్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీ కాన్సన్ట్రేషన్ అంతా ఈ రెండింటి కాన్సన్ట్రేషన్ చేస్తూ జనరల్ సైన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా చాలా బెటర్. అయితే జనరల్ సైన్స్కి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎలా చేయాలనేది సపరేట్గా ప్రతి సబ్జెక్ట్ మీద ఒక వీడియో చేయడం జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు అర్థమై ఉంటుంది. మీ టార్గెట్ సెవెంటీన్ అన్న సెవెంటీ సెవెంటీ అనేది మైండ్లో పెట్టుకోండి. సెవెంటీన్ టార్గెట్ చేస్తూ రోజు ప్రిపేర్ అవ్వండి. ఎలా చదవాలి, ఏంటి చదవాలనేది ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చేద్దాం. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఖచ్చితంగా మీకు ఆన్లైన్ క్లాసెస్ అద్భుతంగా ఉంటుంది. కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఆఫ్లైన్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అమ్మా, బాయ్.